పదార్థం. కానీ ఇది అందరిలోనూ దుర్మార్గాలను, దోషాలను తొలగించగల శక్తివంతమైనది. అదే రాళ్ళ ఉప్పు. శాస్త్రాలు చెబుతున్నాయంటున్నారు. దీన్ని సరైన రీతిలో వాడితే మన జీవితం మారిపోతుందట. ఈ వీడియోలో మనం రాళ్ళ ఉప్పుతో సంబంధించిన అసాధారణమైనటువంటి ప్రయోజనాలు తెలుసుకుందాము. మన పూర్వీకులు చెప్పిన విషయం, ఇంట్లో ఉన్న ఉప్పు ఇంటి శుభశాంతిని నిర్ణయిస్తుంది అని. కానీ ఏ ఉప్పు? అది రాళ్ళ ఉప్పు. ఈ వీడియోలో రాళ్ళ ఉప్పు వల్ల కలిగే శుభ ఫలితాల గురించి తెలుసుకుందాము. సామాన్య ఉప్పుతో పోల్చితే ఇది ప్రకృతి దత్తంగా లభించే ఉప్పు. ఇందులో మినరల్స్ ఎక్కువగా ఉండటంతో శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. రాళ్ళ ఉప్పు నీటిలో వేసి స్నానం చేస్తే శరీరంపై ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఇది శక్తిని కలిగించే శక్తివంతమైన పద్ధతి. ఇంట్లో నాలుగు మూలల్లో రాళ్ళ ఉప్పు నీటిని ముంచి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. దీన్ని పూజారులు, వాస్తు నిపుణులు కూడా సిఫారసు చేస్తారు. నగరాలలో ఎక్కువగా ఉండే దృష్టి దోషం, శని దోషాల నివారణకు రాళ్ళ ఉప్పు ఉపయోగించవచ్చు. వారంకి ఒకసారి దీన్ని పాదాలకు వేసి ఉరుక్కోవడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. పూజా సమయంలో కొద్దిగా రాళ్ళ ఉప్పుతో దీపం వెలిగించడం లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ప్రాధాన్యంగా సూచిస్తారు. ఇది సంపద వృద్ధికి దోహదపడుతుంది. ఆయాసం, ముక్కు మూసుకుపోవడం లాంటి సమస్యలకు రాళ్ళ ఉప్పు వాడితే మంచి ఫలితం వస్తుంది. రాళ్ళ ఉప్పుతో తుడిచే నీటిని వాడితే ఇంట్లో శుభ్రత ఉంటుంది. ఇది దోషాలను పోగొట్టడమే కాదు, దేవతలు నివాసం చేసే స్థలంగా మార్చుతుంది. పూజకు ముందు చేతులు, ముక్కు, కాళ్ళు రాళ్ళ ఉప్పు నీటితో కడిగితే పవిత్రత కలుగుతుంది. ఇది సహజంగా పుట్టే ఉప్పు, రసాయనాలు లేకుండా ఉండే ఉప్పు. శరీరానికి, మనసుకు శుభ్రత ఇచ్చేది. పంచభూతాలను సంబంధం ఉన్నదిగా పురాణాలు చెబుతున్నాయి. వారానికి ఒకసారి ఇంట్లో ముట్టడి మూలలు ఇలా మూలలు ఇలా అన్ని మూలల్లో రాళ్ళ ఉప్పు కలిపి నీటితో తుడిచితే దుష్టశక్తులు పోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. బాత్రూంలో ఓ బకెట్ నీటిలో రాళ్ళ ఉప్పు వేసి తుడవాలి. శుద్ధి, శుభ్రత, వాస్తు దోషాల నివారణ. శుక్రవారం రోజున ఓ చిన్న మూటలో రాళ్ళ ఉప్పు వేసి పసుపు దీపం వెలిగించడం వలన లక్ష్మీ కటాక్షం కోసం ఉంటుంది. దీనివల్ల దరిద్రం తొలగిపోతుంది అంటారు. జలుబు, దగ్గు, శ్వాసకోశ సంబంధిత సమస్యల నివారణకు వేడి నీటిలో కలిపితే మంచిది. గోళ్ళు, కాళ్ళ నొప్పులకు శాంతి.
నిత్యం ఇంటి తలుపు ముందర రాళ్ళ ఉప్పు నీరు స్ప్రే చేయడం వలన డబ్బు నిలిచే శక్తి ఉందని అంటారు. వ్యయాలు తగ్గిపోతాయని నమ్మకం. శివపూజ, లక్ష్మీ పూజ సమయంలో పంచపత్రాలు పాదశుద్ధికి ఉపయోగించవచ్చు. శుద్ధతతో పాటు పవిత్రతను కూడా ఇస్తుంది. రాళ్ళ ఉప్పు ఒక చిన్న మార్గం, కానీ శుద్ధత, శాంతి, ధన సంపదకు సహాయపడుతుంది. మన ఇంట్లో ధన ధైర్యం ఉండాలంటే ఈ చిన్న మార్పులు గొప్ప ఫలితాలు ఇస్తాయి. ప్రపంచంలో ప్రతి మనిషి శుభ్రత, శాంతి కోరుకుంటాడు. అందులో రాళ్ళ ఉప్పు సహాయపడగలదు. ఇది పెద్దదేమీ కాదు, కానీ దీని ప్రభావం ఎంతో గొప్పది. మీకు ఈ వీడియో ఉపయోగంగా అనిపిస్తే మీరు ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.